అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తులో భాగంగా మద్యం కుంభకోణం 3570 కోట్లు ఎంతో స్కామ్ జరిగిందని చెప్తున్నారు కదా. సో ఈ స్కామ్లో ఇప్పటి వరకు అరెస్టులే జరిగాయి. సో కొత్త కొత్త అరెస్టులు, కొత్త కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. తాజాగా Chevireddy Mohit Reddy and Sajjala Bhargava Reddy and YS Anil Reddy గారి పేర్లు ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. సో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి రేపో మాపో అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఒకవైపు కొత్త అరెస్టులకు సిట్ రెడీ అవుతుండగా, మరోవైపు గతంలో అరెస్ట్ చేసిన వాళ్ళు, అంటే ఇదివరకే అరెస్ట్ అయిన వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తున్నారనమాట. తాజాగా నిన్న ఏసీబీ కోర్టు ముగ్గురికి బెయిల్ మంజూరు చేసింది. అలాగే మిథున్ రెడ్డి గారికి మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చారు. ఏసీబీ కోర్టు నిన్న బాలాజీ గోవిందప్ప గారికి, ధనుంజయ రెడ్డి గారికి అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారికి వీళ్ళ ముగ్గురికి కూడా బెయిల్ మంజూరు చేసిందని, షరతులతో కూడిన బెయిల్. అంటే ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు పూచీకత్తు చెల్లించాలని, అలాగే దేశం విడిచి బయటికి వెళ్ళొద్దని, అలాగే పాస్పోర్టులు సబ్మిట్ చేసేయాలని, ఎప్పుడు విచారణకు పిలిచినా రావాలని, ఇలా కొన్ని షరతులతో కూడిన బెయిల్ వాళ్ళకి ఇచ్చారనమాట. సో ఇక్కడ విచారణ సందర్భంగా వీళ్ళ పాత్ర ఎంతవరకు ఉంది, వీళ్ళు ఏం చేశారు? నిజానికి లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కెసిరెడ్డి ఎప్పుడో అరెస్ట్ అయ్యారు. ఆయనకి ఇంకా బెయిల్ రాలేదు. ఆయన ఎన్ని బెయిల్ పిటిషన్లు వేస్తున్నా సరే తిరస్కృతకు గురవుతుంది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయనకు కూడా ఇంకా బెయిల్ రాలేదు. అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన కూడా జైల్లో ఉన్నారు. మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ మీద బయటికి వెళ్ళారు. మళ్ళీ 11వ తేదీన ఆయన వచ్చి లొంగిపోవాలి. అంటే లిక్కర్ స్కామ్లో బిగ్ వికెట్స్గా భావిస్తున్న వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు బెయిల్ వచ్చిన వాళ్ళ పాత్ర ఏంటంటే జస్ట్ మనీ ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే వీళ్ళు చేశారు. అంటే ముడుపులు తీసుకున్న వాళ్ళు, ముడుపులు అంతిమ లబ్ధిదారుకు చేర్చిన వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు జైల్లోనే ఉన్నారు. ఆ మధ్యలో ముడుపులను సర్దుబాటు చేసిన వాళ్ళు, అక్కడికిక్కడ ఇక్కడికిక్కడ సర్దుబాటు చేసిన వాళ్ళు మాత్రం ప్రస్తుతానికి బయటకు వచ్చారనమాట. సో ఇప్పుడు ఇంకా ఏం జరగబోతోంది లిక్కర్ స్కామ్లో, ఇది చాలామందికి రకరకాల చర్చ. ఇంకా అరెస్టులు ఉంటాయా ఉండవా? ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం డబ్బుని ఏ ఏ కంపెనీలకు మళ్లించారో ఆ కంపెనీల డైరెక్టర్లు, ఆ కంపెనీల ఆర్థిక వ్యవహారాలు చూస్తుంటే సిట్కి ఇంకా కొత్త కొత్త అంశాలు వస్తున్నాయి. అందుకే తాజాగా ఈ వారం రోజుల వ్యవధిలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అండ్ వైఎస్ అనిల్ రెడ్డి గారి పిఏ దేవరాజుని అండ్ సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళందరినీ విచారించారు. అండ్ వాళ్ళకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు వైసీపీ చిత్తూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయానందరెడ్డి గారి ఇళ్లలో కూడా తనిఖీలు చేశారనమాట. అంటే మేబీ ఈ వారం 10 రోజుల్లో కొత్త అరెస్టులు ఉంటాయి. ఈ వారం 10 రోజుల్లో లిక్కర్ స్కామ్లో కొత్త అరెస్టులు ఉండబోతున్నాయి. ఆ అరెస్టుల తర్వాత బిగ్ బాస్ వరకు వెళ్తారా లేదా అనేది మనం పదే పదే చెప్పుకోవాల్సిన పని లేదు. బిగ్ బాస్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, వెళ్తారు. కానీ ఈలోగా ఇంకా మెయిన్ వికెట్లు ఏమేమి ఉన్నాయనేది చూస్తున్నారనమాట. సో ఒక రకంగా లిక్కర్ స్కామ్ దర్యాప్తు కొలిక్కి వచ్చింది అనుకోవచ్చు, తుది దశకు చేరుకుంది అనుకోవచ్చు. Thank you.